హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాండి. మీరు కూడా బాగున్నారైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. పొద్దున లేసి ఇంక ఇడ్లీ దోశ అలానే చట్నీ చేసుకుని అయితే ఇంకా సెంటర్కి వెళ్ళిపోతున్నానండి. ఇంకా ఎన్నాళ్ళు ఇంకా అరుగు మీద టేబుల్ మీద పెట్టుకుని ఉంటాము. బావ అయితే ఇంక ఈరోజు ఇంకా మాకు తెలిసిన వాళ్ళు మా మామయ్య దగ్గరికి వెళ్ళి ఇంకా బంక్ అయితే మా నాన్న మాట్లాడాడు, బంక్ అన్న ఫిజ్ ఉందని చెప్పేసి పోయి చూసి ఇంకా ఇష్టం అయితే ఇంకా ఇష్టపడి దాన్ని కొనుక్కొచ్చుకుంటాం ఒకసారి. ఇంకా బావన మా నాన్న అయితే ఇంకెళ్ళి బంకాన ఫిజ్ అయితే తీసుకొస్తారండి. సరేనా, మనం అయితే త్వర త్వరగా వెళ్ళి ఇంక ఇడ్లీ దోశ ఇంకా అలానే పిల్లలు తినేవి అవన్నీ ఉండేవి కదండి. ఇంకా మొత్తం అయితే సేల్ చేద్దాం. సుహాసిని కూడా వస్తుంది. ఇంకా బావ అయితే సుహాసిని తీసుకొని వస్తాడు. అవే సుహాసిని తీసుకొని రా. సరేనండి, నేనైతే వెళ్ళిపోతున్నాను.
Suhasini good morning. అమ్మ వెళ్తున్నాను, వస్తున్నావా? మన ఇద్దరం వెళ్దాంలే, మన ఇద్దరం వెళ్దామా? అబ్బో రాజు నువ్వు బా వస్తున్నా. మా పా పిల్లల్ని తీసుకొని పో, నువ్వు వస్తున్నా నేను. దే సాసు రే సాసుగా మేము వెళ్తున్నాం అమ్మగాడికి. అమ్మ ఇడ్లీ దోశ చేసుకుని సెంటర్కి వెళ్ళింది రా, మనం లేట్ అయింది. నేను వెళ్తున్నారా, మేము వెళ్తున్నా. ఇదిగో దలే లేసురా సాసుగా, లేసురా రా అమ్మగాడికి వెళ్దాం. అమ్మ సెంటర్లో ఉంది. సో లేపమ్మ నువ్వన్నా లేపో, మేము వెళ్తున్నాం పో, తలిపేస్తున్నాం పో, మేము వెళ్తున్నాం రే, ఇదిగో తలిపేస్తున్నాం పో. అయ్యా తలిపేస్తున్నాం అయ్యా సాహసు. సుహాసిని అన్న ఎదురుపోతాడా? తలుపు తెద్దామా? సాహసుగా వెళ్దాం, లేసిరారా, లేట్ అవుతుంది. ఇంకా సుహాసిని కూడా చక్కగా రెడీ చేసి బట్టలు వేసేసి ఇంకా త్వరగా వెళ్ళి సెంటర్కి వెళ్దాము. వెళ్ళి ఇంకా నాకు కొంచెం పని ఉంది. ఆ పని చూసిన తర్వాత మా మామయ్య అన్నాడంటే ఈరోజు ఇంకా నాని నువ్వు ఏదైనా పని ఉంటే ఒక గంట రెండు గంటల పని చూసుకో, మనం సాయంత్రం నుంచి వెళ్ళి బొంకు మాట్లాడడం వద్దాము అని చెప్పాడు. మాట్లాడుకోవడం కాదు, పోయి ఒకసారి తెద్దామన్న ఆలోచన ఎట్టుండిద్దో కదా. షాప్ ఏదో కొనబోతున్నాం అండి. షాప్ ఏదో కుదిరింది, అలానే ఫ్రిడ్జ్ కూడా కుదిరింది అన్నమాట. షాపు అలానే ఫ్రిడ్జ్ ఎక్కడ కుదిరిందంటే ఏ ఊర్లో కుదిరిందంటే ఇంకా కొప్పరంలో కుదిరిందండి. ఇంకా కొప్పరం అంటే మాకు ఇక్కడ నుంచి ఒక పదిహేను కిలోమీటర్లు ఇరవై బిలో. ఇంకా వెళ్ళి మా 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 మాయ నేను ఇంకా బండి మీద వెళ్ళి దాన్ని మాట్లాడుకొని ఈరోజు సాయంత్రానికి తీసుకొస్తాము. ఓకేనా? చాలా హ్యాపీగా ఉంటుందండి, షాప్ తెచ్చుకుంటున్నాంలే అని చెప్పేసి మన దాకా రోడ్ల మీద అమ్ముకున్నాం కదా. ఇప్పుడే దేవుడు మెల్ల మెల్లగా ఇంకేదైనా మొదటి మెట్టు నుంచి వంద మెట్టు ఎక్కువ ఎక్కువగలుగుతాం కానీ వంద మెట్టు నుంచి కిందకి ఎక్కలేముగా. మధ్యలో యాభై మెట్లు యాభై మెట్లు నుంచి కూడా ఎక్కలేముగా. ఏదైనా ఒకటి రెండు మూడు మెట్లు కాంచి స్టార్ట్ అయ్యేది జీవితం కూడా. ఫస్ట్ టైం ఫస్ట్ టైం ఏం చేసాము, రోడ్ల మీద మేము టేబుల్ వేసుకొని ఏంటిది టిఫిన్ చేసాము. రెండో కొన్ని రోజుల తర్వాతనేమో చిల్లర కొట్టు పెట్టుకున్నాము, చిన్నపిల్లలకు సంబంధించి తినే అని ఏం తీసుకొచ్చాము. ఇంకా మూడో రోజు ఇప్పుడు దేవుడు ముందుకు మళ్ళీ ఇంకా మమ్మల్ని దీవిస్తున్నాడు అనమాట. ఇప్పుడు ఈ రోజు షాప్ తీసుకున్నాం, షాప్ తీసుకురావడానికి వెళ్తున్నాము. ఇంకా ఎలా ఎలా ఉండబోతుందో చూపిస్తాను, ఓకేనా? ముద్దు పెట్టుమా, ముద్దు పెట్టు వాళ్ళకి, ముద్దు పెట్టుమా. సాస్ గడు ఇంకా లాగలేదు, దారా వెళ్దాం. వాడు అడుగుతున్నాడు, చెల్లిని ఎత్తుకున్నాడు, నన్ను ఎత్తుకోవట్లేదని వాడు ఫీల్ అవుతున్నాడు. ఏంది దా. ఓకేనండి, ఇంకా ఇప్పుడు టైం వచ్చేసి ఇంకా ఏడున్నర మధ్యలో అవుతా ఉంది. రాత్రి మ్యారేజ్ సెలబ్రేషన్ చాలా బాగా జరిగింది. ఇంక ఇప్పుడు అంతా సర్దుకుంటున్నారు. ఏడీడు అక్కడ అలిగి అక్కడ నిలబడ్డాడు. ఏం చేయాలండి, మా డాడీ వస్తాడా లేదా, నేను ఇక్కడ నిలబడ్డాను అని వాడు పందాన్ని నిలబడ్డాడు. అడగండి రారా, నేను తీసుకో సాధుబాబుని తీసుకొని సెంటర్కి వెళ్దాం పదం తొందరగా. వాడు మాటండు ఇంకా చెర చంకన వేసుకొని తీసుకోవాలన్నీ. ఓకేనండి, బియ్య పాట వచ్చింది. ఇంకా సాధుబాబుని సుహాసిని ఇద్దరిని ఎత్తుకొని ఇంకా వెళ్తున్నమాట ఆటోలో. అది బియ్యం ఇంకా అమ్ముతూ ఉంటారు. మా ఊరు వచ్చేసి పదిహేను వందలు అండి బీపిడి బియ్యం. మీ ఊర్లో ఎంతో కాంపెన్సేషన్ చెప్పండి. అర్జున్ నాన్న హాయ్ చెప్పండి. దగ్గర దగ్గరికి అయితే వచ్చేసాము. ఆ బియ్యం కట్ట అలానే ఇగో తౌడు బరిగొడ్లు బూస్ట్. ఎంతవరకేనా? ఆటోలో వెళ్తున్నాం మనం. రాజ్కుమార్ చూడండి ఏం చేస్తుందో. అందులో ఆపు. ఓకేనండి, ఇంకా దిగేసాము. ఇంక వెళ్దాం మా షాప్ కాడికి. అన్నీ సర్దుకున్నావా?
మూడు
తీసుకో. నేను పొద్దున్న ఖాతా బుక్ పెట్టు.
రాతున్నా. అరే ఏం దాట వచ్చారు దగ్గరేగా.
ఓకేనండి, ఇంకా మా మొన్న మా తమ్ముడు వచ్చేసి ఇంకా గుంటూరులో గుంటూరులో అంటున్నాను వినకొండలో సరుకులు తీసుకొచ్చాడు. ఇంకా పాప్కార్ను, గొట్టాలు, అలానే చికెన్ సిక్స్టీ ఫైవ్, ఇంకా కారు, బైక్ అని చెప్పేసి చాలా తీసుకొచ్చాడు రకరకాలు. ఇవన్నీ ఇవన్నీ కొత్తగా తీసుకొచ్చినాయి.
ఇక చికెన్ ముక్కలు
ఇంకా మిగతా ఇవన్నీ
ఇంకా ఇంట్లో పెట్టాలి ఐటమ్స్ మొత్తం. ఇంక ఇవే రెండు రెండు రకాలు ఉన్నాయి.
ఒక్కొక్క రకం పెట్టి అయిపోయినాక మరి ఇంకో రకం పెట్టచ్చు. ఓకేనా? ఇది కూల్ డ్రింక్స్ రాత్రి చల్లారినాయా?
చల్లంగా ఉండే గడ్డలతో.
చల్లారలేదా?
ఆహా,
అండి. ఇంకా కూల్ డ్రింక్స్ కూడా పెట్టామాట, ఆరెంజ్ అను మ్యాంగో ఇవి రెండు. అలానే ఇంకో ఐస్ ఐస్ గడ్డలు కూడా పెట్టాము. రాత్రి అనగా పెట్టాము. రాత్రి అనగా పెట్టి ఇగో ఇవి ధర్మకోల్ సీట్ ఉంది కదా, ఊరుకున్నానా ధర్మ ఈ ధర్మకోల్ బాక్స్ ఉంది కదా, ఇది ఇటు ప్యాకప్ చేసామాట. అప్పుడు కూలింగ్ అనేది ఎక్కడ పోదు.
అవును, ఫ్రిడ్జ్ అలానే ఉంది చల్లగా.
ఫ్రిడ్జ్ అలానే ఉందా? ఓకేనండి. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకో ఫ్రిడ్జ్ లేని ఫ్రిడ్జ్, ఈ చిన్న ఫ్రిడ్జ్. తర్వాత వచ్చేసి కొట్టుగాని కొట్టు, ఈ చిన్న కొట్టు. ఈ కొట్టు ఒరిజినల్ రా ఒరిజినల్ రాబోతుంది. ఇంకా ఫ్రిడ్జ్ కూడా ఒరిజినల్ రాబోతుంది. ఇంకా సాయంత్రానికి నెక్స్ట్ వీడియో మాత్రం ఇంకా అదే మీకు, సరేనా? ఇంకా త్వర త్వరగా ఏంది
నా పాప
పాట
తాటి
రాజు మాత్రం పాటలు ఇరగదీస్తుందండి దేవుడి పాటలు అయితే. ఓకే, ఇంకా టిఫిన్ కూడా
ఎవరు తీసుకోరు. ఇవాళ మిరగాయలకు మామూలు టైం అట్లా వెళ్తున్నావు.
ఓకేనండి. ఇంకా దోశను ఇడ్లీ అలానే ఉండే ఒక అరగంట సేల్ అవుతాయి.
ఏం తిప్పేది? నీకు కూడా తిప్పుడు కావాలా? ఆగు.
హాయ్ చెప్పు అక్కి.
అక్కి హాయ్ చెప్పు. మా అన్నయ్య కూతురండి పిల్ల.
ఓకేనండి, ఈ చెల్ల కూడా స్టార్ట్ చేసిన కాంచైనా, ఈ హోటల్ పెట్టిన కాంచైనా ఇడ్లీలు, సాయంత్రం పూరి ఇడ్లీలు, అలానే సాయంత్రం వచ్చే పునుగులు, గారెలు, బజ్జీలు ఇవన్నీ స్టార్ట్ చేస్తున్నా. మెల్లమెల్లగా ఇది ఒక ఒక్కసారిగా సక్సెస్ అయ్యేది కాదు. మేము పెట్టిన కాంచైనా ఒక రూపాయి లాభం చూసింది లేదు, కానీ ఓపికతో సహనంతో ముందుకు సాగుతూ ఉన్నాం.
టీ పెట్టలేదు కదా.
కనీసం నా యూట్యూబ్ ఛానల్ డా నేను నా కాలు మీద నిలబడ్డానంటే కనీసం మూడు సంవత్సరాలు కష్టం అండి.
ఏ ఇదుపా
రాత్రి పగళ్ళు నిద్రాహారాలు లేకుండా ఎడిటింగ్ చేసి కష్టపడి ఆ కంటెంట్ ఏం కంటెంట్ అని చెప్పేసి రాత్రి ఆలోచిస్తే యూట్యూబ్ ఛానల్లోనే మూడు సంవత్సరాల్లోనే సక్సెస్ అయ్యావే.
రాసా యాభై వడ్డీకా?
అన్ని మూడు సంవత్సరాలు అంటే కనీసం వెయ్యి రోజులు, వెయ్యి రోజులు చిల్లర, వెయ్యి రోజులు ఆగినాడు కనీసం నువ్వు షాప్ పెట్టి నెల రోజులు కూడా అవ్వలేదు కదా అని నా మనస్సాక్షి చెబుతుందన్నమాట. ఎందుకు ఆపేసేది, కంటిన్యూ చేయి, ముందు రోజుల్లో మంచి దీవెనలతో నీ జీవితం ఉండబోతుందని చెప్పేసి నాకు దేవుడు సహాయం చేస్తానన్న నమ్మకంతో ఇంకా ముందు సాగుతున్నానండి. ఇంత ఇన్వెస్ట్ చేస్తున్నానంటే కనీసం నిన్న మా తమ్ముడిని వినకుండా మా బామ్మర్దిని మా తమ్ముని పంపిస్తే ఖచ్చితంగా అక్షరాల ఐదు వేలు ఆరు వేలు అవుతున్నాయండి వారానికి. ఇంకా అలాగే నెలకి ఎన్ని డబ్బులు అవుతాయి చెప్పండి మీరే కామెంట్ సెక్షన్లో. మళ్ళీ బొంకు కొనబోతున్నా అంటే బొంకు ఎలాగైనా రఫ్గా వేసుకున్నా సెకండ్ హాఫ్లో వేసుకున్నా పదివేలకి రాదు. ఫ్రిడ్జ్ అంటారా, ఫ్రిడ్జ్ రఫ్గా వేసుకున్న పదివేలకి రాదు. ఇంత ఇంత ఇన్వెస్ట్ చేసుకుంటూ ఇంకా మా ముందు ఫ్యూచర్ ఎలాగ ఉంటుందో, అసలు సక్సెస్ అవుతాం సక్సెస్ అవుతాం లేదో, లాస్ అయ్యి దెబ్బతింటామేమో అని ఒక పక్క బాధ. వీటన్నిటిని ఇంకా దేవుడి మీద భారం వేసి ముందు సాగుతున్నాం అండి.
వాళ్ళ అమ్మ తన్నిద్దని ఇంటికి పోతే వేళ కూర్చుందంట.
నేనైతే అంతే, ఏ బాధ వచ్చినా ఏ కష్టం వచ్చినా ఇంకా దేవుడికి ఇంకా భారం వేసి వెళ్తూ ముందుకు సాగుతాము.
మూత పెట్టే, లోన్ పెట్టే. అబ్బా ఏందబ్బా నువ్వు ఎప్పుడు చేస్తున్నావు మమ్మల్ని?
రాజకుమారి కూడా
అమన్న చెప్పులు
ఏమైంది? ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా చంపలాపు వచ్చిందండి. ఈ చంపలాపు నిన్నేమో ఈ చంపకు వచ్చింది, ఇప్పుడు ఈ చంపకు స్టార్ట్ అయింది.
మర్చిపోయి సొరబిల్ల ఉంది కదా, గట్టి తాగే.
సొరబిల్ల తీసురా మరి, సొరబిల్ల కట్టుకోవాలంటారండి మరతలు కానీ మెడకు కానీ. నేను మరతలు కట్టుకుంటాను. తర్వాత వచ్చేసి ఇంకా ఏదంటారు, ఐసాకు ఒకటి ఉందంట. ఐసాకు వచ్చేసి మతుకుమల్లో ఉంటుంది. ఆకు వచ్చేసి వంద రూపాయలు అంట. ఆకు తెచ్చుకొని పూసుకోవాలంట, నలుగు నలుగు పూసుకున్నట్టుగా. ఆ పని చేస్తాను. సాయంత్రానికి బొంకు తీసుకొచ్చి మీకు చూపిస్తాను, ఓకేనా? ఇంకా ఎప్పటికిద్దో ఏమో, ఇంకా టాటర్లో పట్టిద్దో ఫోర్ వీలర్లో పట్టిద్దో ఏం చేయొచ్చిద్దో, బొంకు ఎలా తీసుకురావాలో ఏం అర్థం కావట్లేదు. ఇంకా సాయంత్రం మీరు ఎంత ఎగ్జైటీగా ఉన్నారో నేను కూడా కొనేవాడిని, నాకు కూడా అంత సంతోషంగా ఉంది. త్వర త్వర చూసేద్దాము. ఇదిగోండి రాజకుమారి. ఇంకా ఏంటిది,
సొరబిల్ల
అలాగ మూడు లేయర్లు కానీ నాలుగు లేయర్లు కానీ వేసుకొని ఇంకా కట్టేసుకోవడమే, ఓకేనా? మళ్ళీ ఇండిషన్ చేయించుకుంటాను. ఇండిషన్ వరకే చాలా వరకు తగ్గిదని నా ఆలోచన, ఓకేనా? ఎందుకు కోపడతావు పిల్లల పైన?
ఇంకెందుకు మీ ఇద్దరం ఆడుకుంటే.
ఏం తమ్ముడు, ఏం పనికి వెళ్తున్నావా? ఎక్కడా వెళ్తురా? Very good.
ఇప్పుడు దా రాయేసి కానీ బయట అడిగారు పనికి. వాడు వెళ్ళకుండా వాడు రాగానికి అబ్బాయిని పంపిస్తున్నాం.
సరే, షాప్ నుండి అయితే ఇంకా రాజకుమార్ నేను ఇంకా పిల్లలందరం కలిసి వచ్చాము. ఇంకా మా మాయ కూడా ఇందాక ఫోన్ చేశాడు, నాని నాలుగు గంటలప్పుడు కానీ ఆరు గంటలప్పుడు కానీ వస్తాను, నువ్వు రెడీ అయ్యి ఉండు, ఇంక వెళ్దామని చెప్పాడు. అందుకని చెప్పేసి ఇంకా ఆరు గంటల నుంచి బయలుదేరి వెళ్తాము. వెళ్ళిన తర్వాత అక్కడికి అక్కడికి వెళ్ళిన తర్వాత బొంకు ఎలాగుంది, బొంకుని ఎలా తీసుకొస్తాము, ఫోర్ వీలర్ ఆటోలో తీసుకొస్తామా, ట్రాక్టర్లో తీసుకొస్తామా, అసలు వాళ్ళు ఎవరు, ఇదంతా మీకు చెబుతాను. రాజు వాళ్ళ చుట్టాలేనండి. రాజు రాజు మామ వాళ్ళు అవుతారా,
అత్త మామయ్య.
మా రిలేటివ్స్ ఏనండి, దగ్గర వాళ్ళే. ఇంక ప్రైస్ అంటారా, ఇంకా చుట్టాలే కాబట్టి ఒక రూపాయి అటు ఇటుగా తీసుకుని వస్తాము. ఇంకా రాజకుమారి ఏమో మందులు పోస్తుంది పిల్లలిద్దరికి, సుహాస్ గాడికి సుహాసినికి ఇద్దరికి జలుబు దగ్గు. వాళ్ళకి సిరప్లు తీసుకొచ్చాను, సిరప్లు తాపిస్తుంది రాజకుమారి. సరేనండి, ఇంకా మా మాయ నేను బయలుదేరి ఇంకా అక్కడికి వెళ్తాం కదా బొంకు కాడికి, అక్కడికి వెళ్ళినాక చూపిస్తాను, ఓకేనా?
సాయంత్రానికి మా మాయ ఇంకా ఇంకా మిరగాయల ముఠాకి వెళ్ళి ఇంక ఇంటికి అయితే వచ్చేసారండి. ఇంకా ముఠా ఎమ్మటనే దిగిన ఎమ్మటనే మాయ మనం బొంకు తేవాలనుకుంటున్నాం కదా, బొంకు ఫ్రిడ్జ్ ఉందని చెప్పావు కదా మీ చుట్టాల దగ్గర, వెళ్దాం పదా అని చెప్పేసి ఇంకా మా మాయ నేనైతే ఇంకా కొమ్మలపాడు దగ్గరలో ఉన్న కొప్పరం ఊరైతే వచ్చేసామండి. కొప్పరంలో చాలామంది మా మా మాయకి రిలేటివ్స్ అయినా చుట్టాలు చాలామంది ఉన్నారు. ఇంకా బొంకను అలానే ఫ్రిడ్జ్ రెండు మాట్లాడుకున్నాము, షాప్ అను అది మాట్లాడేసుకొని ఇంకొకసారి ఇంకా ఇంక తెల్లారి రావడం ఎందుకు మళ్ళీ ఇన్ని మాటలు డబుల్ తిరగడం అని చెప్పేసి ఒకసారి ఇంకా ఫోర్ వీల్లో బొలేరో రెండు మాట్లాడితే సైజ్ ఏం సరిపోలేదు, దాంట్లో ఎక్కిద్దాం అనుకుంటే ఇంకేం చేద్దాం మాయ అంటే ఏం కాదులేనని టాటర్లు మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, టాటర్ మాట్లాడదాంలే అని చెప్పేసరికి ఇంకా వాళ్ళ చుట్టాలకి అబ్బాయి టాటర్ మాట్లాడు, టాటర్లో ఇంకా షాపుని అంటే బొంకు ఎక్కించుకుందాము అని చెప్పేసి ఇంకా టాటర్ మాట్లాడుకొని ఇంకా ఫ్రిడ్జ్ అలానే బొంకు అంటే షాపు ఇంక రెండు ఎక్కించేసాము. ఇంకా కనీసం పది మంది కలిసి దాన్ని ఇంకా తిరిగేసాము అటు పక్కకి. ఇంకా అటు పక్క వాలింది. పైన టాప్ వచ్చేసాము రేకులు అంటే ఇంకా అటు పక్క రేకులు మరి ఇంటికి పోయినాక ఉంటే ఏముండవు అని భయం పట్టింది. అవి కూడా పాతయే, తర్వాత కొత్త చేయించుకోవచ్చు అని చెప్పేసి ఇంకా నేను ధైర్యంగా ఉన్నాను. ఇంకా మొత్తానికి బొంకు ఆ షాపు అటు మనం పోయేటప్పుడు గుంతలు ఇంకా చిన్న చిన్న గుంతలు పెద్దవి ఉంటాయి కదా, అవన్నీ మళ్ళీ వచ్చేటప్పుడు ప్రయాణంలో చాలా తలకాయ నొప్పి, బొంకుతో అటు ఇటు కదిలిద్ది అని చెప్పేసి తాళ్ళు కట్టేసాము. తాళ్ళు కట్టేసిన వెంటనే ఇంకా ఇంటికైతే వచ్చేసామండి.
ఓకేనండి, ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా ఒంటి గంట అవుతుంది. ఇంకా అర్ధరాత్రి ఒకటి అవుతుంది అన్నమాట. ఇంకా మనం కొప్పరంలో ఉన్న ఇంకా బొంకు అయితే మాట్లాడుకొని ట్రాక్టర్లు వేసుకొని ఇంకా ఇంకా పల్లకి అయితే వచ్చేసింది. ఇంకా మా బాబాయ్, మా తమ్ముడు, మా బావ అంటే మా చిన్న బావ ఉన్నాడు కదా, ఇంకా మేమందరం కలిసి ఇంకా పోయి దించాలి. అక్కడ చాలామంది సహాయం చేశారు. ఇక్కడ కూడా ఇంకా మా తమ్ముడు మేమందరం కలిసిపోయి ఇంకా పోయి దాన్ని దించాలండి బొం బొంకుని. ఆ బొంకు అలానే ఫ్రిడ్జ్ అవి ఉన్నాయి కదా. ఇంకా మా తమ్ముడు ఎరా ఏం సంగతులు, వెళ్దాం మరి? సరేనండి, త్వరగా వెళ్ళి ఇంకా బొంకు దించుదాం.
అన్న వాళ్ళు వచ్చారు రాలేదు, వాళ్ళు వచ్చారు రాలేదు, తన పిల్లగాళ్ళు రాలేదు.
ఎవరోళ్ళు రాలేదా? వచ్చాగారా?
రమ్మని.
బండి పని మీద వెళ్ళాలి. ఇంకా మా తమ్ముడికి మ్యాచెస్ జరుగుతున్నాయి కదండి, మొన్న మనం అక్కడికి వెళ్ళాం కదా, నెక్స్ట్ ఇక్కడ కూడా వచ్చారు. దాని వివరం మీకు తర్వాత చెబుతానండి, ఈ అర్ధరాత్రులు ఏం చెబుతాను కానీ సరేనా, వెళ్దాం పదండి అక్కడికి. మా తమ్ముడను ఇంకా వాళ్ళందరూ వస్తున్నారు, అక్కడ పోయి చూపిస్తాను. ఓకే, ఇది టాప్, పైన రేకులు, సిమెంట్.
పైన రేగులా
కొప్పరం ఊరిలో ఇంకా ఒక పది మంది కలిసి అందరం కలిసి ఇంకా బొంకుని అలానే ఫ్రిడ్జ్ని అయితే పైకి పెట్టామండి. అలానే దించాలని చెప్పేసి ఇంకా మా బాబాయ్ని అలానే మా తమ్ముడిని ఇంకా మా మామల్ని మా బామ్మర్దిని అందరం కలిసి మొత్తం ఒక పది మంది కూడాము. ఇంకా దాన్ని త్వర త్వరగా దించాలండి. దించ దించాలని చెప్పేసి మనం ఇటేనండి. ఇంకా ఈ కాలువ కనపడుతుంది చూసారా, అక్కడ మనం పెట్టుకునేది బొంకు. కానీ మనం దిమ్మలు కట్టుకోవాలి కదా, కొంచెం మెరకలు లేపుకోవాలి, హైట్ లేపుకోవాలి బొంకు. అందుకని చెప్పేసి దాన్ని దిమ్మలు కట్టాలి. అందుకని చెప్పి ప్రస్తుతానికైతే ఇటు పక్క మా బాబాయ్ ఇళ్ళకి వెళ్ళి పెట్టుకుంటున్నాను. తర్వాత ఇంకా మా తాత ఏంద్రో బొంగు తీసుకొచ్చావు కదా, సాధించావు కదా అని చెబుతా ఉన్నాడు. ఇంకా బొంకు అయితే త్వర త్వరగా దించేద్దామండి, ఓకేనా.
పైన పైన వేసుకుని రే చేయు.
కొప్పరం ఊరిలో ఇంకా ఒక పది మంది కలిసి అందరం కలిసి ఇంకా బొంకుని అలానే ఫ్రిడ్జ్ని అయితే పైకి పెట్టామండి. అలానే దించాలని చెప్పేసి ఇంకా మా బాబాయ్ని అలానే మా తమ్ముడిని ఇంకా మా మామల్ని మా బామ్మర్దిని అందరం కలిసి మొత్తం ఒక పది మంది కూడాము. ఇంకా దాన్ని త్వర త్వరగా దించాలండి. దించ దించాలని చెప్పేసి మనం ఇటేనండి. ఇంకా ఈ కాలువ కనపడుతుంది చూసారా, అక్కడ మనం పెట్టుకునేది బొంకు. కానీ మనం దిమ్మలు కట్టుకోవాలి కదా, కొంచెం మెరకలు లేపుకోవాలి, హైట్ లేపుకోవాలి బొంకు. అందుకని చెప్పేసి దాన్ని దిమ్మలు కట్టాలి. అందుకని చెప్పి ప్రస్తుతానికైతే ఇటు పక్క మా బాబాయ్ ఇళ్ళకి వెళ్ళి పెట్టుకుంటున్నాను. తర్వాత ఇంకా మా తాత ఏంద్రో బొంగు తీసుకొచ్చావు కదా, సాధించావు కదా అని చెబుతా ఉన్నాడు. ఇంకా బొంకు అయితే త్వర త్వరగా దించేద్దామండి, ఓకేనా.
పైన పైన వేసుకుని రే చేయు.
అరే ఆ వాళ్ళకి పడండి, ముగ్గురు అంతమంది ఉంటే లేపో చేయలేపో ఆ బండి మీద పెట్టండి దాన్ని.
బొంకు అయితే చాలా బరువు ఉందండి. ఇంకా ఏ కాడికి జాగ్రత్త దింపకపోతే మళ్ళీ తేడా పడుతుంది అని చెప్పేసి అందరం ఏదో అందరం కలిసి ఇంకో సమానంగా ఇంకా అందరం కలిసి దించేసామండి. ఇంకా సేఫ్గా ఉంది. ఇంకా ఇటు పక్క కాలువ పక్కన ఎక్కించాను. తర్వాత మనం ఇటు పక్క కాలువ శుభ్రం చేసుకున్న తర్వాత ఇంక దిమ్మలు కట్టుకొని ఇంకా బొంకు ఎమ్మటనే ఇంకా స్టార్ట్ చేయడమే. ఇంకా బొంకులో అసలుకి మీకు బయట చూపించాను కానీ ఇంకా లోన ఎలా ఎలా ఉందని చెప్పేసి నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. ఇంకా దానికి చాలా అప్డేట్ ఉంది. మనం రేకులు మార్చుకోవాలి, లోన పక్క స్టిక్కరింగ్ అంటించుకోవాలి, ఇంకా చాలా చాలా పని ఉందండి. ఇంకా ప్రస్తుతానికైతే ఇంకా దించేసినట్టే చాలా హ్యాపీగా ఉంది. ఇంకా దిమ్మలు కట్టి ఇంకా బొంకు ఒక వారం పది రోజుల్లో ఇంకా ఓపెనింగ్ అండి. వాడికి విఐపీస్ చుట్టాలు అందరూ మీరే, ఓకేనా? మీ కళ్ళ ముందే రిబ్బన్ కటింగ్ కూడా చేద్దాము, సరేనా?
సరేనండి, ఇంకా బొంకాయ తీసుకొచ్చాం కదా, ఇంకా ఫ్రిడ్జ్ కూడా అక్కడ పెట్టాము. ఇంకా నాని అది ఎలాగుందో ముందు చూపి అని చాలామంది అడగవచ్చు. రేపు ఉదయం చూద్దామండి అది ఎలాగుందని చెప్పేసి. ఇంకా కొంచెం రీమోడల్ చేయాలి, ఇంకా పూర్తి చేసేద్దాము, సరేనా? ఇంకా రేపు ఉదయాన్నే కలుద్దాము. ఇప్పుడు వచ్చేసి ఇంకా టైం వచ్చేసి పదొక రెండు అవుతుంది, ఓకేనా? రేపు ఉదయాన్నే కలుద్దాం. మీ అందరికి గుడ్ నైట్. గుడ్ నైట్ కాదు, ఇంకా గుడ్ మార్నింగే. రేపు ఉదయాన్నే కలుద్దాం.
మా మాయ నేను కలిసి ఆ బొంకు కోసం ఇంక ఏడు గంటలప్పుడు బయలుదేరితే ఇప్పుడు టైం వచ్చేసి ఇంకా రెండున్నర అవుతుందండి అర్ధరాత్రి. ఇంకా చాలా టైర్డ్ అయిపోయాం, సాలిపోయాం కూడా, ఫుల్గా నిద్ర వస్తుంది, కళ్ళు మాత్రం బో మంటలు పడుతున్నాయి. మా మాయ బండి తిరిగేటప్పుడు వెనకాల పడుకున్నాడు. ఓకేనండి, ఇంకా బొంకు అయితే మీకు బయట సైడ్ అవుట్ సైడ్ మొత్తం చూపించాను కదా. ఇంకా లోన పక్క ఎలాగుంది, ఇంక స్టిక్కరింగ్ స్టిక్కరింగ్ అంటించాలా లేదా, అసలుకి ఎలాగ ఎలాగుందని చెప్పేసి చాలామంది డౌట్ పడుతుంటారు కదా. నెక్స్ట్ వీడియోలో అది ఎలాగుందని చెప్పేసి ఇంకా చూపిస్తానండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. మళ్ళీ మంచిగా కలుద్దాం.